సంప్రదాయంగా మారిన ఓటుకు నోట్ల పంపిణీ. రెండు వేల నాలుగు నుంచి విచ్చలవిడిగా నోట్ల పంపిణీ. తెలుగు రాష్ట్రాల్లో మొదట శ్రీకారం. ప్రస్తుతం దేశం మొత్తం విస్తరించిన నోట్ల పంపిణీ. రెండు వేల నాలుగుకు ముందు పది లక్షలతో ఎమ్మెల్యేగా గెలిచిన ఉదంతాలు. ప్రస్తుతం ప్రధాన పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల ఖర్చు యాభై కోట్ల పైమాటే. ఎన్నికలంటే ఖర్చుతో కూడిన వ్యవహారం. రెండు వేల సంవత్సరానికి ముందు రాజకీయాలంటే ప్రజాసేవ చేసుకోవడానికి ఓ వేదికగా ఉండేది. రాజకీయాల ద్వారా సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిన రాజకీయ నాయకులు ఉన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం శాసనసభ వేదికగా పోరాడిన ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు. అప్పట్లో నాయకుల్లో స్వార్థం ఉండేది కాదు. తమకున్న ఆస్తిని అవసరమైతే అమ్మి ప్రజలకు సేవ చేసే నాయకుల గురించి విన్నాం. రెండు వేల తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. రాజకీయ నాయకులకు స్వార్థం పెరిగిపోయింది. ప్రజాసేవ పేరుతో వ్యక్తిగత సంపాదనపై దృష్టి పెట్టడం మొదలుపెట్టారు. అంతకుముందు గెలుపోటములను పార్టీలు, అభ్యర్థులు పెద్దగా పట్టించుకునేవారు కాదు. తమను ప్రజలు విశ్వసించలేదని మరోసారి ప్రయత్నిద్దామని స్పోర్టివ్గా తీసుకునేవారు. రెండు వేల తర్వాత రాజకీయాల్లో గెలుపోటములను సవాలుగా తీసుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఏదో ఒకటి చేసి ఎన్నికల్లో గెలిచేందుకు ఓటర్లకు తాయిలాలు పంచడం మొదలైంది. ఈ ప్రక్రియ రెండు వేల నాలుగుకొచ్చేసరికి ఓటుకు నోటు పంపిణీ అనివార్యంగా మారింది. ఓటమిపై భయంతో పార్టీలు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు డబ్బుల పంపిణీకి శ్రీకారం చుట్టాయి. ప్రారంభంలో ఓటుకు రెండు వందల రూపాయల చొప్పున పంచిపెట్టేవారు. ఆ తర్వాత ఎన్నికలకు అది ఐదు వందల రూపాయలకు చేరింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలొచ్చేసరికి ఓటుకు వెయ్యి రూపాయలు తప్పనిసరైంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఓటుకు కనీసం వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు పంచడం మొదలుపెట్టారు. ఇక ప్రాంతాన్ని బట్టి ఈ రేటు మారుతూ వస్తోంది. ఎన్నికల ప్రచారం, మేనిఫెస్టోను ప్రజల ముందు పెట్టి ఓట్లు అడగడం, తాము గెలిస్తే ప్రజలకు ఏం చేస్తామో చెప్పి ఓట్లు అడగడం ఒక ఎత్తైతే, డబ్బుల పంపిణీ ద్వారా గెలవాలని ప్రయత్నించడం మరో ఎత్తు. సాధారణంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అధికార పార్టీలు అమలు చేయని పరిస్థితి నెలకొనడంతో నాయకుల మాటలను ప్రజలు విశ్వసించడం మానేశారు. ఎలాగూ చెప్పిన పని చేయడం లేదు కదా, కనీసం ఐదేళ్లకోసారి ఇచ్చినంత పుచ్చుకుందామనే ధోరణి ఓటర్లలో మొదలైంది. దీంతో పార్టీలు సైతం డబ్బుల పంపిణీకి అలవాటు పడ్డాయి. దక్షిణాది రాష్ట్రాల్లోనే కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఉత్తరాది రాష్ట్రాలకు ఈ సంప్రదాయం పాకింది. ఎన్నికల వేళ ఓట్లకు పంచే డబ్బులను పార్టీలు సమకూరుస్తాయని, అభ్యర్థికి పార్టీలు డబ్బులు పంపుతాయనే ప్రచారం జోరుగా సాగుతుంది. కానీ వాస్తవం మాత్రం వేరు. ఎన్నికల్లో తమ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులకు పార్టీలు డబ్బులు పంపిస్తుంటాయి. కానీ ఓటర్లకు పంచేంత డబ్బులను ఏ పార్టీ పంపించదు. ఎవరైనా ఆర్థికంగా డబ్బులు పెట్టుకోలేని అభ్యర్థులుంటే ఆ నియోజకవర్గంలో గెలుపు పార్టీకి ప్రతిష్టాత్మకమైతే ఆర్థిక వనరులను పార్టీ సమకూరుస్తుంది. కానీ ఆ డబ్బును నేరుగా పార్టీ ఖాతాలోంచి చెల్లించదు. కొంతమంది నుంచి విరాళం రూపంలో సేకరించి లేదా ఒత్తిడి తెచ్చి పోటీలో ఉన్న అభ్యర్థికి అందేలా చేస్తుంది. అధికారంలో ఉన్న పార్టీకి అలాగే ప్రధాన పార్టీలకు వనరుల సమీకరణ సులభమవుతుంది. అదే చిన్న పార్టీలకు వనరుల సమీకరణ చాలా కష్టం. అందుకే చిన్న పార్టీల అభ్యర్థులకు గెలుపు అవకాశాలు తక్కువగా ఉంటాయి.
చిన్న పార్టీల మనుగడ కూడా భారతదేశంలో కష్టంగా మారింది. ప్రధాన పార్టీలను తట్టుకొని చిన్న పార్టీలను నడపడం కత్తిమీద సాములా మారింది. సాధారణంగా గెలుపు అవకాశాలు ఉన్నవారికి మాత్రమే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు లేదా వ్యాపారవేత్తలు విరాళాలు ఇవ్వడానికి ఇష్టపడతారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత తమకు ఫేవర్గా వ్యవహరిస్తారనే ఉద్దేశంతో ప్రధాన రాజకీయ పార్టీలను కొందరు పెంచి పోషిస్తుంటారు. దీంతో ఎన్నికల్లో ఖర్చుకు వెనుకాడడం లేదు. ఏదైనా పార్టీ అధికారంలోకి వస్తే ఎన్నికల్లో ఖర్చు చేసిన మొత్తానికి పది నుంచి ఇరవై రెట్లు సంపాదించుకోవడంతో పాటు తర్వాతి ఎన్నికలకు అవసరమైన మొత్తాన్ని సమకూర్చుకుంటున్నారు. ఓడిపోయిన పార్టీ అభ్యర్థి మాత్రం తర్వాత ఎన్నికల్లో ఖర్చు కోసం మొదట సొంత డబ్బులు ఖర్చు పెట్టడం లేదా తనకున్న పరిచయాలతో విరాళాల సేకరణపై దృష్టి పెడతారు. గెలిచిన తర్వాత ఈ మొత్తాన్ని అక్రమ మార్గాల్లో సంపాదించడాన్ని ఒక ట్రెండ్గా మార్చాయి రాజకీయ పార్టీలు. ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి డబ్బులు ఎలా వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక అభ్యర్థి ఎన్నికల్లో ప్రచారం కోసం పెద్ద రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలకు నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు చేయడానికి ఎన్నికల సంఘం అనుమతిస్తుంది. అంతకు మించి ఖర్చు చేసినట్లు రుజువైతే అభ్యర్థి గెలిచినా అతడిపై అనర్హత వేటు పడుతుంది. సాధారణంగా ప్రతి అభ్యర్థి నలభై లక్షల లోపు ఖర్చు చేసినట్లు జమా ఖర్చుల నివేదికను ఎన్నికల సంఘానికి అందిస్తారు. కానీ నలభై లక్షలతో గెలవడం అసాధ్యం. ఈ పరిస్థితుల్లో పార్టీలు ఎన్నికల్లో అభ్యర్థి ఖర్చులకు సంబంధించి ఇరవై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు ఇస్తుంటాయి. అంతకు మించి అందరి అభ్యర్థులకు సర్దుబాటు చేయడం కష్టమైన పని. అందుకే అభ్యర్థులు పంపిణీకి సంబంధించిన డబ్బును వారికి వారు సమకూర్చుకుంటారు. కోట్ల రూపాయలను ప్రతి అభ్యర్థికి ఇవ్వడం పార్టీలకు అసాధ్యం. ఒకరికిచ్చి మరొకరికి ఇవ్వకపోతే ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉండడంతో కేవలం ప్రచార ఖర్చులను పార్టీలు అందిస్తాయి. అభ్యర్థులు విరాళాల సేకరణ, సొంత డబ్బులను ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత సంపదను పెంచుకోవడానికి అడ్డదారులు తొక్కుతున్నారు. ఓట్లకు నోట్ల పంపిణీ ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకం. అయినప్పటికీ ఈ ప్రక్రియ ఎన్నికల సమయంలో తప్పడం లేదు.